అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మే నెలలో మకర రాశి వాళ్ళ ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, అంటే సగం ధనిష్ట పూర్వార్ధం. ఇవన్నీ కూడా కొలిసి మనకి మకర రాశి అవుతాయి. ఈ మకర రాశి వాళ్ళకి అంతా కూడా మే మాసంలో గ్రహ సంచారం అంటే దాదాపు సగం భాగం వరకు అనుకూలంగానే ఉంది. కొంచెం ఈ డైలీ లైఫ్లో అక్కడక్కడ ఆలస్యాలు జరిగే అవకాశము, జాప్యం జరిగే అవకాశము, సాగవలసిన పనులు అనుకున్నంతగా ముందుకు సాగట్లేదనే భావం కల్పించేటువంటి అవకాశం ఉంది. కొంతవరకు కూడా ఈ అప్పులు అనేవి కానీ, అపవాదులు కానీ, పక్క వాళ్ళు చేసేటువంటి కామెంట్స్ కానీ కొంతవరకు మానసికంగా చికాకుని కలిగిస్తాయి. ఉద్యోగుల్లో అయితే ఏంటంటే అడిషనల్ ఛార్జ్ రావటం కానీ, అడిషనల్ వర్క్ అలాట్ అయ్యి బర్డెన్ పెరగటం కానీ వచ్చేటువంటిది సూచన ఈ మాసంలో ఉంది మకర రాశి వారికి. కనుక ఏంటంటే దీని నుంచి భగవత్ ఆరాధన చేస్తూ ఆధ్యాత్మికంగా కొంచెం శ్రద్ధ చూపించవలసిన అవసరం ఉంటుంది. తప్పని ప్రయాణాలు చాలా వరకు ఈ నెలలో చేయవలసి వస్తుంది. దీనివల్ల కొంచెం శారీరక అశాంతి, శ్రమ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ చిన్న చిన్న జగడాలు, తగాదాలు సూచించినప్పటికీ కూడా ధైర్య సాహసాలతో కనుక మీరు ముందుకు వెళితే దాన్ని తట్టుకోవచ్చు. లేదా ఈ చిన్న చిన్న జగడాల వల్ల ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది పడేటువంటి సూచన కనిపిస్తోంది. కాబట్టి మానసిక స్థైర్యంతోనూ గట్టి పట్టుదలతోనూ ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు కుటుంబంలో శాంతి, సంతోషాలు ఏర్పడతాయి. ఇంట్లో ఏదన్నా ఈ స్థిరాస్తికి సంబంధించి కొనుగోలులు కూడా చేసేటువంటి అవకాశము, లేదా ఇంట్లో మాడిఫికేషన్స్ చేసుకుని డెవలప్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో స్పష్టంగా కనిపిస్తోంది.
ఇవి స్థిరాస్తులకు సంబంధించి. అలాగే వృత్తి సంబంధించి కెరీర్లో ఎప్పుడైనా సరే మంచి పాజిటివ్గా ఉంటుంది మకర రాశి వాళ్ళకి. మే నెలంతా ఒక రకమైన గ్రోత్ కూడా వస్తుంది. వీళ్ళు మనసు పెట్టి పనిచేస్తున్నారు అనే అప్రిషియేషన్ కూడా మీ పై అధికారం నుంచి మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఇది ఉద్యోగుల గురించి. ఇంకా మన విద్యార్థులు అయితే కనుక నెల అంతా కూడా అనుకూలమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎప్పటికైనా సరే వీళ్ళ జ్ఞానం అభివృద్ధి చెందటం వల్ల, వీళ్ళు చేసిన కృషి వల్ల, చదువుకున్న చదువు మంచి ఉన్నత ఫలితాలనిచ్చి వీళ్ళు ఏదైతే అచీవ్ కావాలనుకున్నారో, టార్గెట్గా పెట్టుకున్నారో ఆ టార్గెట్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. వీళ్ళు కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ వల్ల కానీ అక్కడ ఉన్నటువంటి బంధువర్గం, ఆ ఏజ్ తన ఏజ్ వాళ్ళతో ఉన్నటువంటి బంధువర్గం వల్ల కానీ తనకి మంచి సహకారం కూడా విద్యార్థులకు లభించే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థుల వరకు మంచి ఫలితాలను పొందుతారు. ఈ నెలలో అనుకూలవంతంగా ఉందని చెప్పచ్చు. ఇక ఎవరైతే గృహస్థులు ఉన్నారో ఈ గృహంలో వచ్చేసి ఏంటంటే వాళ్ళు పెట్టుబడి పెట్టేటువంటి అవకాశాలు వస్తాయి కొత్తగా. అలాగే పెట్టుబడికి కావాల్సిన ఆదాయం కూడా అనుకూలంగా వాళ్ళకి అందుబాటులోకి వస్తాయి. కుటుంబంలో ఎవరైనా కనుక పెద్దవారుగా ఉన్నప్పుడు, అంటే పెద్ద దిక్కు అని మనం ఎవరైతే అనుకుంటామో కుటుంబానికి, వాళ్ళ సహకారము, వాళ్ళ అండదండలతో ఈ కుటుంబ యజమాని ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా కుటుంబ పరంగా ఉండేటువంటి వృద్ధి రేటే ఉంటుంది, పాజిటివ్గా ముందుకు వెళుతూ ఉంటారు. బంధువర్గం సహకారం కూడా వస్తుంది. ఇకపోతే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల వారు కానీ ఉన్నట్లయితే వీళ్ళకి ఆర్థికంగా మంచి ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది, వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఆర్థిక పరిపుష్టి కలుగుతుందని కూడా చెప్పచ్చు గట్టిగా మాట్లాడితే. అలాగే ఈ బ్యాంక్ డిపాజిట్స్లో కానీ మన ఫ్లెక్సిలేషన్ ఉన్నటువంటి షేర్ మార్కెట్లో కానీ పూర్వం పెట్టినటువంటి పెట్టుబడులు కూడా మీకు ఇంక్రీజ్ అయ్యి షేర్ వాల్యూ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే అన్ని ప్రయత్నాల్లో కూడా సరైన ఫలితం, మీరు ఏదైతే ఫలితాన్ని ఆశిస్తారో, ఏ ఫలితం కోసమైతే ప్రయత్నం చేస్తారో దాంట్లో విజయం సాధించేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉందని ఈ రాశి వాళ్ళకి ఈ మాసం చెప్పచ్చు. ఇకపోతే శారీరక అనారోగ్యానికి ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఏం ఇబ్బంది లేదు. ఈ రాశి వాళ్ళకి ఈ మాసం ఎటువంటి అనారోగ్యాల సమస్య రాకుండా చిన్న చిన్న వచ్చినా సరే వెంటనే పరిష్కరించిపోతూ ఆర్థికంగా అనారోగ్యానికి పెట్టవలసిన అవసరమైతే ఈ మాసం రాదు. కాకపోతే ఈ మాసంలో మనం మాసం చివరికి వచ్చేసరికి మనం మాస అంత ఫలితాలని చూసుకున్నట్లయితే జీవితంలో అనుకోని కొత్తగా వచ్చేటువంటి సమస్యలు కొన్ని ఎదురవుతాయి. అలాగే ఇప్పుడు కొత్తగా పెట్టుబడి పెట్టడం, షేర్లు ట్రేడింగ్ చేయటం లాంటివి మంచిది కాదు. దానివల్ల ఇప్పుడు పెట్టుబడి పెట్టడం అనేది ఆర్థికంగా ఇబ్బంది పడతాయి. కానీ వాళ్ళకి పాత పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి ఆర్థిక పరిపుష్టినిస్తాయి. అలాగే ఉద్యోగపరంలో కానీ, వృత్తిపరంలో కానీ, వ్యాపారంలో కానీ తోటివారి సహకారము, మద్దతు పుష్కలంగా ఉంటాయి. కొద్దిగా ఏదైనా సరే ఈ అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాటి నుంచి కొంచెం జాగ్రత్త చేసుకుంటే మంచిది. ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వాళ్ళకి మే నెలంతా విద్యార్థులకు బ్రహ్మాండంగా ఉంది. ఆర్థిక పురోభివృద్ధి ఉంది. పాత పెట్టుబడులు వృద్ధిలోకి వస్తాయి. కొత్తగా పెట్టుబడి పెట్టడం అంత మంచిది కాదు. కుటుంబ సహకారము, కుటుంబంలో యజమానికి కుటుంబంలో తనకు పెద్ద దిక్కు అనుకున్న వాళ్ళ సహకారం సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ఈ మాసమంతా చాలా హ్యాపీగా నడుస్తుందని చెప్పవచ్చు.